నమో బుద్ధాయ. నాయకత్వం వహించి నడిపించగల దక్షత. భిక్షు సంఘానికి అధికారమైన అధిపతి ఎవ్వరూ లేరు. సంఘంపై భగవానునికి సైతం ఎలాంటి అధికారమూ లేదు. భిక్షు సంఘం స్వయం పాలితమైంది. అయితే ఆ సంఘంలో బుద్ధునికి స్థానమేమిటి? ఈ విషయమై బుద్ధుని సమకాలీనులైన సకుల సాయి సకులచాయి ఉదయులు ఉదయులకు సంబంధించిన సంఘటనలే సాక్ష్యాధారం. భగవానుడు ఒకప్పుడు రాజగృహ వద్ద గల వెదురువనంలో ఉంటుండేవారు. ఒక రోజున రాజగృహలో భిక్షుకై బయలుదేరిన భగవానుడు మరింత ఉదయాన్నే భిక్షకు మరి ఇంత ఉదయాన్నే భిక్షకు దేనికని ఆలోచించి మార్గమధ్యంలో సకులజాయి ఉంటున్న బైరాగుల మఠం వైపు మరలారు. ఆ సమయంలో సకులదాయి విశేష సంఖ్యలో తన బైరాగుల మధ్య కూర్చొని ఏది ఉన్నది ఏది లేదన్న విషయంపై బిగ్గరగా మాట్లాడుకుంటూ చర్చించుకోసాగారు. భగవానుడు అటువైపే వస్తుండడం గమనించిన సకులచాయి సాటి బైరాగులతో, అయ్యలారా, ఇక అరవకండి, నిశ్శబ్ద వాతావరణాన్ని కోరుకునే గౌతమ శ్రమణుడికి ఇటువైపే వస్తున్నారు అంటూ హెచ్చరించాడు. అంతటా అందరూ మౌనం వహించగా భగవానుడు వారి వద్దకు చేరుకున్నాడు. భగవానుడా, మీకిదే మా నమస్కారం. మా సభలో మీరు పాలు పంచుకోండి. ఎంతో కాలం తర్వాత ఎలాగో వీలు చూసుకొని మా వద్దకు రాగలిగారు. దయచేసి వచ్చి సుఖాసీనులు కండి అని సకులదాయి ఆహ్వానించాడు. తథాగతుడు వారే విషయమై చర్చించుకుంటుండగా తాను వచ్చి వారి చర్చలకు అంతరాయం కలిగించానని సకులదాయిని అడిగాడు. ఆ విషయం అలా ఉండనివ్వండి, మీ వంటి మహోన్నతులకది సులభగ్రాహ్యమైన విషయమేనని సకులదాయి సమాధానమిచ్చాడు. కొన్నాళ్ల తర్వాత సన్యాసులు, బ్రాహ్మణులు, వివిధ మఠాధిపతులు సభాభవనంలో సమావేశమై వర్షాకాలాన్ని రాజగృహలో గడిపేందుకు విచ్చేయడం అంగదేశంలోని మగధ ప్రజానీకానికి ఎంతో ప్రయోజనకరం కదా అన్న విషయంపై చర్చించసాగాడు. అలా విచ్చేసిన వారిలో పురాణ కశ్యపుల వారున్నారు. ముక్కళి గోషాయి ఉన్నాడు. అఖిల కేశ కంబ కంబలుడు, ప్రగుత కాత్యాయనుడు, క్రా కాత్యాయనుడు, సంజల కేలాతి పుత్రుడు కేలాతి పుత్రుడు, నిగంతువైన నాదపుత్రుడు ఇత్యాది మహోన్నతుల పాటు గొప్ప ప్రబో ప్రబోధకుడు కూడా తన విశేష భిక్షుగణంలో ఉన్నారు. అయితే వీరందరితో ఎవరి పట్ల తను అయ అనుయాయులు అచంచలమైన విశ్వాసంతో గౌరవిస్తూ తన ప్రబోధాన్ని అనుసరిస్తున్నారు. ఈ విషయమై ఆ సభలో పాల్గొంటున్న వారిలో కొందరు ఎన్ ఎంతో ఉన్నతుడైన పురాణ కశ్యపుడని సైతం అనుయాయులు ఎలాంటి ప్రత్యేకమైన గౌరవం కానీ విశేషమైన స్థానం గాని ఇవ్వడం లేదు కదా అని పలకగా, విశేష భిక్షుగణంలో ధర్మ ప్రబోధం చేస్తుండిన పురాణ కశ్యపుని అనునాయుల్లో ఒకడు, పురాణ కశ్యపుని విలు విషయమై మీరేమీ ప్రశ్నించకండి, భిక్షుగణంలో వారి స్థానమేమిటో ఎరిగిన నన్నడగండి, చెబుతాను అన్నాడు. అప్పుడు పురాణ కశ్యపుల వారు కళ్ళ నీళ్లలో చేతులు చాచి కళ్ళ నీళ్లతో చేతులు చాచి, అయ్యలారా, ఈ విషయమై వాద ప్రతివాదములు అవసరం లేదు అన్నాడు. భిక్షగణంలో సర్వోన్నతమైన స్థానం బుద్ధునిదేనని, తక్కిన భిక్షువులంతా సమానులేనని వారి భావం. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్సా. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మ.